ఆసిఫాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోర్టు విధుల బహిష్కరణ ఇవాళ నుంచి పద్నాలుగు తారీఖు వరకు కోర్టు విధుల బహిష్కరణ ప్రకటించినాము. ఎందుకంటే మొన్న ఆరు తారీఖు రోజు సీనియర్ న్యాయవాది నరహరి అడ్వకేట్ మీద దుండంగులు దాడి చేయడం జరిగింది. ఓ చిన్న ల్యాండ్ ఇష్యూ మీద లీగల్గా కొట్లాడాలి తప్ప ఇట్లా దాడులు చేసి భయభ్రాంతులకు చేయడము ఎంతవరకు సమంజసము? ఒక న్యాయవాదిపై ఇంత జరిగినా కూడా పోలీస్ వ్యవస్థ న్యాయవాది మీద ఉల్టా అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. మరి నరహరి మీద జరిగిన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టకుండా త్రీ ట్వంటీ త్రీ చిన్న ఇంజురీ కేసు పెట్టి ఫైన్ తోటి ఒడిసేటట్టు చిన్న సెక్షన్లతోటి వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఈరోజు న్యాయవాదులంతా ఒక న్యాయవాదిపై ఈ రకంగా అక్రమ కేసుకు నిరసనగా, అదేవిధంగా బాధితులపై అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాల్సిందిగా కోరుతూ డిమాండ్ చేస్తూ, దీని మీద న్యాయవాదుల మీద ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ కనీసం రాష్ట్ర గవర్నమెంట్ కూడా న్యాయవాదుల రక్షణ చట్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా న్యాయవాదిపై జరిగిన దాడిలో దుండంగులు క్రిమినల్ యాక్టివిటీస్ ఇంతకుముందు వాళ్ళ మీద ఎన్నో క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సిందిగా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అక్రమంగా పెట్టిన అట్రాసిటీ కేసును వెంటనే తీసే ఎత్తేయాలి. అదేవిధంగా వాళ్ళపై అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. ఎందుకంటే క్రిమినల్గా వాళ్ళు కారం చల్లి ఓ ఈ సెవెన్ ఎయిట్ మెంబర్స్ మొత్తము ఒక పది మంది దాకా కలిసి అటెంప్ట్ చేసినప్పుడు న్యాయవాది అతని వాళ్ళ ఉల్టాగా మళ్ళీ త్రీ not seven పెట్టకుండా చిన్న కేసు పెట్టి ఇతని మీదనే ఫాల్స్గా అట్రాసిటీ కేసు పెట్టడము, పోలీస్ వ్యవస్థ దీంట్లో రాజకీయ నాయకుని పాత్ర కూడా ఉన్నట్టు మాకు సమాచారము క్లియర్గా తెలియదు. కాబట్టి దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి పై అధికారులు అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ కాకుండా పై అధికారులతోటి ఇన్వెస్టిగేషన్ చేయాలి, తగిన నిర్ణయం తీసుకోవాలి, తగిన విధంగా సెక్షన్లు ఏం అట్రాక్ట్ అవుతాయో అవి పెట్టాలి. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టకుంటే, అదేవిధంగా అట్రాసిటీ కేసు ఇతని మీద రద్దు చేయకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మలిచే అవకాశం ఉంది. ఇప్పటికే బార్ కౌన్సిల్ తెలంగాణకు మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక్కడ పరిష్కరించకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి బార్ అసోసియేషన్ కొమరం భీము ఆ, సంసిద్ధం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా న్యాయం చేయాలి. ద- న్యాయవాదికు జరిగిన అన్యాయాన్ని ప్రజాస్వామ్యులు ప్రతి ఒక్కరూ, ప్రజా సంఘాలు ఖండించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.